విద్యుత్ శాఖలో ఉద్యోగాలను కల్పిస్తానని మాయమాటలు చెప్పి పేద నిరుద్యోగుల వద్ద లక్షలను ప్రోగు చేసి కోట్ల రూపాయల టోకరా పెట్టిన దుర్గా ప్రసాద్ అనే వ్యక్తిపై చట్టపరంగా చర్యలు తీసుకొని మోసపోయిన బాధితులకు న్యాయం చేయాలని మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుడు బోయపులి కొండన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నంద్యాలలో రెండు వేల పంతొమ్మిది నుంచి దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి లోకేశ్వర్ కన్స్ట్రక్షన్ పేరుతో ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, కరెంట్ ఆఫీసులో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి, తర్వాత వెంచర్ల దగ్గర నేను ట్రాన్స్ఫార్మర్స్ బిగిస్తానని చెప్పి లక్షలాది రూపాయలు దండుకొని ఎవరైనా ఉద్యోగం ఏమి ఇవ్వలేదని చెప్తే వాళ్ళపైన ఇతరులతో ఫోన్ చేపించి బెదిరించటం, ఆ విధంగా బెదిరితే వాళ్ళకి ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళకు డబ్బులు ఇవ్వటం, మెత్తగా మాట్లాడితే మాత్రం వాళ్ళని కోర్టుకు పోయి ఏం చేసుకుంటావు చేసుకోపనడం, చెక్కులు ఇవ్వడం, చెక్కు బౌన్స్ అయినా కూడా కోర్టులో నుంచి చెక్కులు లాయర్లు వచ్చి నోటీసులు కనిపించినా కూడా నన్ను ఏం చేసుకోలేరు అన్న విధంగా చేస్తూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటికే కోట్లాది రూపాయలు కూడగట్టుకొని చాలా మందిని అధికారులను కూడా ఆ డబ్బుతో మేనేజ్ చేస్తూ పేదలని ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి మోసం చేస్తున్నటువంటి ఈ దుర్గా ప్రసాద్ లోకేశ్వర కన్స్ట్రక్షన్ పేరు మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి కూడా నేను గతంలో కూడా చెప్పా, ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, లేదైతే ఏపీఎస్పీ డిసిఎల్ సంస్థ కానీ ఇతనికి ఏ విధంగా ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా, ఉద్యోగాలు అతని దగ్గర ఉన్నాయి తీసుకోపోమని చెప్పి ఎవరికైనా చెప్పారా, అతనికి ఏ అధికారంతో డబ్బులు వసూలు చేస్తున్నాడో అధికారులు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. లేదు అని అంటే ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ, ఏఈ గారి గారి పాత్ర కూడా ఉందా అని చెప్పి నేను సందేహించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇది ప్రజలకి దుర్గా ప్రసాద్కు కరెంటు సంస్థకు ఏ విధమైనటువంటి సంబంధం లేదని చెప్పాల్సినటువంటి అవసరం వాళ్ళ పైన ఉంది. ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంది. ఈ రోజు నేను ఎందుకు వసూలు చేస్తున్నాను, మా పేరు ఎందుకు వాడుతున్నావు అని చెప్పి అడిగి అడగటానికి నేను వాళ్ళ అక్క సొంతం అక్క ఈమె. మేము వెళ్తే నన్ను కొడక నీకు తండ్రి ఎవరు, మీ తల్లి ఎవరు, తర్వాత వాళ్ళ ఫోటోలు లేవు, నాకు తండ్రికి తల్లికి ఫోటోలు ఉన్నాయి, ఆ నువ్వు సంఘం పెట్టుకొని ఆ ఏది మన ఆ పంచాయతీలు చేస్తూ డబ్బులు తీసుకుని వడ్డీలకి ఇస్తున్నానని చెప్పి చెప్తా ఉన్నాడు. మీడియా ముఖంగా సవాలు విసురుతా ఉన్నా, ఒక్క రూపాయ నేను ఎవరి దగ్గరన్నా పంచాయతీ చేసి తీసుకున్నట్టు కానీ మీడియా సోదరులు కానీ, ఈ దొంగ దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి కానీ, వాడు ఇంకొక వ్యక్తి మహర్షి అకాడమీ నడుపుతున్నటువంటి ఆ గంగాధర్ కానీ, వాడి వాడు కూడా దొంగనే, వాడు కూడా వసూలు చేస్తా ఉన్నాడు.
చేసి డబ్బులు తీసుకుని ఉంటే మా టోటల్ ఫ్యామిలీ మేము ఉందని ఆత్మహత్య చేసుకొని చనిపోతాం.
వాడు కూడా ఒక కోటి రూపాయల వరకు వసూలు చేసి ఉన్నాడు. వాడు వీడు కలిసి నా పైన అభాండాలు వేయడం జరిగింది.
నాటకాలు ఆడుతాను.
వీటిపైన పోలీసు యంత్రాంగం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
చర్య తీసుకోవాలి, వాని పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
మీడియా సోదరులు కూడా మహర్షి అకాడమీ గంగాధర్ అనే వాడు ఎవరికి ఇంతవరకు ఏ ఉద్యోగం కల్పించలేదు.
ఫేక్.
ఆ మహర్షి అకాడమీలో ఎవరు చేరాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాడు మీడియా అది పెట్టుకుని ఎవరికి కూడా ఇంతవరకు చీటింగ్ చేయడమే తప్ప ఉద్యోగ కల్పన అయితే చేయలేదు. కాబట్టి ఈ విధంగా నా పైన నేను నా పేరు ఎందుకు వాడుతున్నావు మానుకోవని చెప్పే దానికి పోతే నా ఇంటికి ఎదురుగా సీసీ కెమెరాలు పెట్టుకుని నన్ను బ్లాక్ మెయిల్ చేసే విధానికి ప్రయత్నం చేసినప్పుడు నేను ఖచ్చితంగా వానికి సమాధానం చెప్పి రావడం జరిగింది. అది అది పెట్టుకుని మీడియా సోదరుని పిలిచి నన్ను చంపడానికి వచ్చారని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను చంపాలనుకుంటే నేను సమాజంలో ఒక లీడర్ గా బతుకుతా ఉన్నా. నేను అనుకుంటే ఒక నిమిషం కాదు, నా నా మనస్తత్వం అది కాదు. మారాలి, సొసైటీని మార్చాలి. ఆ సొసైటీలో వెనకబడ్డ వాళ్ళు ఎవరైతే ఉద్యోగాల పేరు మీద వడ్డీలు తీసుకొని వచ్చి నీకు కడతా ఉన్నారో వాళ్ళకు ఉద్యోగం ఇవ్వకపోగా డబ్బులు ఇవ్వకుండా ఇంకా చీటింగ్ చేస్తూ బెదిరిస్తూ వేరే వాళ్ళ ద్వారా, లాయర్ల ద్వారా, బయట వ్యక్తులు కమిషన్ ఇచ్చి వాళ్ళ ద్వారా, బామర్ది ద్వారా బెదిరిస్తా ఉన్నాడు. ఇది ఖచ్చితంగా మీడియా సోదరులు ప్రపంచానికి చూపాలని చెప్పి కోరుతా ఉన్నా. వాళ్ళ అక్కకు కూడా ఏం జరిగిందంటే ఆమె సమాధానం చెప్తాది. ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఒకరి దగ్గర, ఒక వ్యక్తి దగ్గర దాదాపు కోటి ముప్పై ఏడు లక్షలు తీసుకొని ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆడపిల్లలు వీళ్ళు ముగ్గురు, అంటే వానితో పాటు ముగ్గురు ఆడపిల్లలు, ఈ ఆడపిల్లలకు డబ్బులు అడుగుతున్నారని అదే ఫైనాన్సర్ దగ్గరికి వెళ్ళి మూడు లక్షలు వీళ్ళ పేరు మీద తీసుకున్నాడు. ఈ ఆడపిల్లలు కూడా ఏ రోజు ఒక రూపాయి వాళ్ళని అడగలేదు. తల్లి బతికే ఉంది. కానీ నేను పెళ్లి చేసుకున్నప్పుడు నా తల్లిదండ్రులు ఎవరో, నా బంధువులంతా ఇక్కడ ఉన్నారు.
అందరు ఉన్నారు ఇక్కడ, మా పెళ్లి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
మా వదినే ఉంది, మా అన్న, మా చిన్నాన్న కొడుకులు ఉన్నారు, నా బంధుత్వం మొత్తం ఉంది. నేను అడ్రస్ లేని వాడిని కాదు. నా తల్లిదండ్రులు, నా తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. నా తల్లి సెవెంత్ క్లాసులో చదివిపోయింది. నా తల్లి మాజీ ఎంపీ తలారి రంగయ్య మేనత్త, ఆమె గోస్పాడు వాసి. నా సొంత చిన్నాయన కొడుకు మా నాయన.
మా కుటుంబము మా చిన్నాయన కొడుకు సొంతం.
ఇది పరిస్థితి. ఈ విధమైనటువంటి అబండాలు నా మీద వేస్తున్నాడు.
వాడు కులము తలము లేని సొంతం.
ఖచ్చితంగా వాడు నా పైన ఏవైనటువంటి ఆదా ఆరోపణలు చేశాడో వాటిపైన ఎవిడెన్స్ రావాలి.
వాడు క్షమాపణ చెప్పాలా, వాడు మాకు క్షమాపణ ధర్నా చేస్తాము, ఎంతవరకైనా మేము సిద్ధంగా ఉన్నాము.
ఎవిడెన్స్ తీయకపోతే వాడిని ఇంటి ముందర ధర్నా చేస్తాం. ఖచ్చితంగా ఎటువంటి చర్యకైనా చేయగలుగుతామని చెప్పి సిద్ధంగా ఉన్నాం.
ప్రసాద్కి నేను సొంత అక్క కొడుకుని.
అమౌంట్ ఇస్తా అని చెప్పేసి వర్క్స్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది. ఇచ్చే వరకు ఇస్తా అని చెప్పేసి ఈ రోజు రేపు ఈ రోజు రేపు బిల్లులు రాలేదంటాడు, గొడవ పడతాడు, గట్టిగా అడిగితే బెదిరిస్తాడు, ఇవ్వను ఏం చేస్తారంటాడు. ఒకవేళ అడిగితే తిప్పుతాడు, మరి రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా, ఉన్నప్పుడు ఇస్తా, చెక్ ఇచ్చినా కదా తీసుకో అంటాడు, అకౌంట్ లో పర్లేదంటాడు, బిల్లులు రాలేదంటాడు, ఇంకా తిప్పుతూనే ఉంటాడు. ఒకవేళ లీగల్ గా పోదాము ఇష్యూ చేద్దామంటే ఎటువంటి ఆస్కారం లేదు, ఇచ్చేంత వరకు నోరు మూసుకొని ఉండాల్సిందే. అతను ఇప్పించినప్పుడు తీసుకోవాలన్నట్లు బెదిరిస్తాడు అంతే.
నేను రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో నాకు అన్యాయం జరిగింది ఒక రాజకీయ పరంగా. దానికి అన్నో ఎన్నో సహకారాలు అందించినాడు. కొన్ని ఒక నెల పాటు నాతో పాటు తిరిగినాడు అన్నగారు, స్టేషన్ల చుట్టూ తిరిగినాడు, కోర్టు చుట్టూ తిరిగినాడు. ఏ పొద్దు నన్ను ఒక రూపాయి ఆయన ఆశించలేదు. ఒక ఫోన్ కాల్ చేస్తే కారు వేసుకొని వచ్చినాడు అన్నగారు. ఏ పొద్దు నుంచి కూడా నా నుంచి ఒక రూపాయి ఆయన తీసుకోవడం కానీ జరగలేదు. ఆయన ద్వారా నేను లబ్ధి పొందిన వాడినే కానీ నా నుంచి ఆయన లబ్ధి పొందినవాడు కాదు. అతను మంచి వ్యక్తి. అతని మీద కులారోపణలు చేయడము, సంఘం తరపున డబ్బులు ఇప్పించుకుంటాడని చేయడము చాలా తప్పు. కాబట్టి ఆయన మీద ఎటువంటి అయినా సరే సరే పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కానీ విలేకరుల సమక్షం పరంగా కానీ వాళ్ళకి క్షమాపణ చెప్పాలా, అన్నగారికి న్యాయం జరగాల.
అనే వ్యక్తి కాంట్రాక్టరు దుర్గీశ్వరయ్య, ఆయన దుర్గీశ్వరయ్య కొడుకే దుర్గా ప్రసాద్. దుర్గీశ్వరయ్య అనే అతను జేఏఓకు రిటైర్డ్ అయ్యి కరోనా టైం సెకండ్ టైంలో ఆయన చనిపోయినాడు. ఆయన కొడుకే ఈ దుర్గా ప్రసాద్. వీడు ఒక కాంట్రాక్టర్ గా ఆ కరెంట్ ఆఫీస్ లో జాబ్ చేస్తా ఉన్నాడు. ఆ జాబ్ కూడా రిజైన్ చేసి కరెంట్ ఆఫీస్ లో ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఆపరేటర్ పోస్టులు ఇప్పిస్తాను, ఇంకా ఏం పోస్టులు ఇప్పిస్తానో వాడి దరిద్రం నా కొడుకు, వాడు నాకు సొంతం తమ్ముడే. మేము ముగ్గురు ఆడపిల్లలం, దుర్గీశ్వరయ్యకు ఒక కొడుకు. వాడు విచ్చలవిడితనముతో ఎవ్వరు కన్ను మిన్ను కానరాకుండా వానికి ఏ బంధుత్వము లేదు, ఎవ్వరు లేరు. వాడి ఇష్టానుసారంగా ఉద్యోగాలు ఇప్పిస్తానని ఉద్యోగాల పేరు మీద అనేక మంది అమాయకులను బలి చేస్తా ఉన్నాడు వాడు ఈ రోజు. అదే అదే క్రమంలో నన్ను నా భర్త కూడా మోసం చేసి మాకుండే ఉద్యోగానికి రాజీనామా చేపించి ఈ ఊరికి తీసుకొని వచ్చి నా భర్త పేరు, నా భర్తకుండే బంధుత్వాల పేరు కూడా వాడుతుంటే వీడు మోసగాడని చెప్పి వాని చెర నుంచి మేము విముక్తులయ్యి మాకు వచ్చేటప్పుడు మేము రాబట్టుకున్నాము, ఇంటి ముందర కూర్చొని రాబట్టుకున్నాము. సిఐ రమణ సార్ దగ్గర కూడా రెండేళ్ల కిందట కూడా మన విషయం చెప్పినాము. మా మా అక్క వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన విషయంలో కూడా వాడిని పట్టించినాము. అయినా కూడా అమాయకులు బలైపోతున్నారు. స్టేషన్ దగ్గరికి వస్తే మనకు న్యాయం జరుగుతుందో జరగదో, ఏదో ఒక రకంగా మనం ఇచ్చినాము కదా, ఎట్లా రాబట్టుకుందాం నిదానంగా, స్టేషన్కి పోతే మనకి ఏం ఏం జరుగుతుంది, మనం ఇవ్వడం కూడా ఒక తప్పే కదా అనే ఉద్దేశంతో జనాలు మోసపోయి ఇస్తున్నారు, బలైపోతా ఉన్నారు.